అందరికీ నమస్కారం, నేను మీ రాజా. ఈరోజు మన recipe వచ్చేసి పూరీలోకి ఒక మంచి side dish sabjiని రెడీ చేసి చూపిస్తున్నా అండి. సూపర్గా ఉంటుంది, సింపుల్గా చేసుకోవచ్చు. ఎలా చేయాలో పూర్తి వీడియో చూడండి. రెండు వీడియోలోకి వెళ్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేడయ్యాక అర టీ స్పూన్ ఆవాలు, ఒక అర టీ స్పూను జీలకర్ర, ఒక టీ స్పూన్ దాకా శనగపప్పు, ఒక టీ స్పూన్ దాకా ఉద్దిపప్పు, కొంచెం కరివేపాకు ఒక రెండు రెమ్మలు. ఇప్పుడు ఇవన్నీ చిటపట అనేలాగా జస్ట్ అలా ఒక ఐదు సెకండ్లు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చాలా సింపుల్గా ఉంటుందండి, నిమిషాల్లో చేసుకోవచ్చు, వెంటనే చేసుకోవచ్చు.
अरे भैया थोड़ा प्याज डालो भैया।
ఇక్కడ మూడు మీడియం సైజు ఆనియన్స్ని ఇలా నిలువుగా చీల్చి వేసుకోవాలి. ఒక మూడు పచ్చిమిరపకాయలని ఇలా కట్ చేసుకోవాలి. వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. లైట్ అండ్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఒక రెండు మూడు నిమిషాల పాటు చూపిస్తాను. అద్దంలా మెరుస్తుంటే సరిపోతుందండి. ఇలా చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక కాల్ టీ స్పూన్ వరకు పసుపు పొడి వేసుకుందాం. రుచికి సరిపడే ఉప్పును వేసుకుందాం. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకున్న తర్వాత ఒక మీడియం సైజు బంగాళదుంప ఉడకబెట్టింది వేసుకోవాలి. ఇలా మ్యాష్ చేసుకొని వేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఎక్కువగా వచ్చేసి ఆనియన్స్ ఎక్కువగా వేయాలండి ఈ recipeకి. ఇలా ఒకసారి అంతా కలుపుకోవాలి. ఎవరైతే నా ఛానల్ కొత్తగా చూస్తుంటున్నారో సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇలాంటి రెసిపీలు చాలా ఉన్నాయి మన ఛానల్లో, అవి కూడా చూసి ఎంజాయ్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోలు నేను మీకు చేసి చూపిస్తాను. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు అలా కుక్ చేసుకుంటే సరిపోతుంది. రెండు నిమిషాల తర్వాత చూడండి, మనకి sabji రెడీ అయిపోయింది. ఇంతేనండి, సింపుల్గా చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం కొత్తిమీర తరుగు వేసుకొని దించేసుకొని తినటమే. ఈ sabji వచ్చేసి చపాతీలోకి పూరీలోకి చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. సింపుల్గా చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో ఫీడ్బ్యాక్ మాకు చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వీడియోలో కలుద్దాం. ధన్యవాదాలు.